సార్ అందరూ గట్టిగా చప్పట్లతో స్వాగతం welcome చెప్పాల్సిందిగా, అదేవిధంగా మన డిఆర్డిఓ సార్ గారిని, అదే అడిషనల్ డిఆర్డిఓ సార్ గారిని, మన తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని, ఆర్డీఓ సార్ గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మహిళా సమాఖ్య వేండూరు అధ్యక్షురాలు గారు మన డిఆర్డిఓ సార్ గారికి బొకేని అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆర్డీఓ సార్ గారికి మన అరు- అరుణ ఆర్డీఓ సార్ గారికి, ఆర్డీఓ సార్ గారికి, ఏపీడీ అడిషనల్ డిఆర్డిఓ సార్ గారికి బొకేని అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. మన మేడంకి ఆ, స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన అధ్యక్షురాలు గారు, మండల సమాఖ్య అధ్యక్షురాలు గారు మొక్కతో, పూల మొక్కతో మేడం సత్కరించాల్సిందిగా.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. జరుగు, అట్లనే ఉండాలి, అట్లనే ఉండాలి, అట్లే. దగ్గరికి.
మన కటింగ్ కావ్య మేడం, పార్లమెంటు సభ్యురాలు సార్ మేడం గారంటే అందరూ గట్టిగా మన మహిళా సంఘాల చప్పట్లతో మేడంకి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాను.
మా
నెక్స్ట్ పెద్ద పెండ్యాల వాళ్ళు రెడీగా ఉండమ్మా. పెద్ద పెండ్యాల పిలుస్తున్నాం సార్. పెద్ద పెండ్యాల గ్రామం సార్. పెద్ద పెండ్యాల ధర్మసాగర్ మండలం నుండి ఎలుగుర్తి వాళ్ళు, ఎలుగుర్తి ఎలుగుర్తి నుండి విభూతి ఇద్దరు చొప్పున రండి. ఇద్దరు ఎలుగుర్తి వాళ్ళు వచ్చారు కదా. నరసింగరావుపల్లి, నరసింగరావుపల్లి నుండి ఇద్దరు, నరసింగరావు.
పేట కమ్మరిపేట నుండి వివో అధ్యక్షురాలు, వివో అధ్యక్షులు కమ్మరిపేట.
ప్రాసెసింగ్ చేయడం స్టార్ట్ చేశాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా ఎక్స్పాండ్ చేయాలని చూస్తున్నాము. ఇదే విధంగా అంటే సొసైటీలో, మార్కెట్లో ఏ డిమాండ్ ఉన్నా కానీ కూడా అది అంతా అబ్జర్వ్ చేసుకొని అన్ని రంగాల్లో మీరు ప్రవేశించి అన్ని రంగాల్లో రాణించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్నది. మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించాలని, అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా ఎదగాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందులో భాగంగానే గతంలో మనము బతుకమ్మ చీరలోని లేకుంటే రంజాన్ సందర్భంగా కానీ, క్రిస్మస్ సందర్భంగా కానీ పండుగల వారీగా, మతాల వారీగా చీరలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాల వారికి చక్కటి చీరలను పంపిణీ చేసే కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ధర్మసాగర్లో మా చెల్లెళ్లకు, మా ఆడపడుచులకు, మా ఆడబిడ్డలకు చీరల పంపిణీ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గారు, అదేవిధంగా అతి పిన్న వయసులో ఐఏఎస్ అయి ఇవాళ మన హనుమకొండ జిల్లాకు కలెక్టర్గా పనిచేస్తున్న గౌరవనీయులు స్నేహ శబరీష్ గారికి, వేదిక పైన ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, వేలేరు తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ధర్మసాగర్ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక పైన అధికారులకు, వేలేరు మండలము, ధర్మసాగర్ మండలానికి సంబంధించిన వివిధ గ్రామాలకు చెందిన మా వివో అధ్యక్షులకు, వివోఏలకు, ఇతర మహిళా ప్రతినిధులకు, మా మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడే మన మహిళా ప్రతినిధులు అడిగాను, ఈసారి చీరలు ఎట్లున్నాయమ్మా, పోయినసారి చీరలు ఇస్తే పొలాలలో కట్టుకున్నారు, పక్షులు రాకుండా పశువులు రాకుండా బెదిరించడానికి భయపెట్టడానికి కట్టుకున్నారు, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు మేము కూడా కట్టుకున్నట్టున్నాయి సార్, చాలా బాగున్నాయి చీరలని మరి మన ప్రతినిధులు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏదో ఇచ్చామన్నట్టు కాకుండా, నామమాత్రంగా కాకుండా ఆ చీరలు మీకు ఉపయోగపడే విధంగా ఉండాలండి. నాకు తెలిసి ఒక్కొక్క చీర ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటుందా? ఎనిమిది వందల రూపాయల పైన దాంట్లో ఒక చీర, ఒక చీర ఎనిమిది వందల రూపాయల పైన ఆ ధర పలుకుతున్నది. అలాంటి చీరలను ఇవాళ మా సోదరి మనకి ఇవ్వాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ revanth reddy గారు చక్కటి నిర్ణయం తీసుకొని మరి ఈనాడు భయమో ఇది పట్టు చీర లెక్కనే ఉన్నది, ఇది పట్టు చీర లెక్కనే ఉన్నది. చూద్దాం, నా పుట్ట నా బిడ్డ భుజం మీద వేసి చూస్తే చాలా బాగున్నది, చాలా బాగున్నది. చక్కటి చీరలు ఇచ్చారు. అన్నిటికీ మించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా revanth reddy గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మహిళా సంక్షేమానికి సంబంధించి అనేక చక్కటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతున్నది, జరిగింది. ఇవాళ ఉచిత బస్ ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఇంట్లో వాడుకుంటున్న కరెంటుకు జీరో బిల్ కానీ, గ్యాస్ సిలిండర్ పైన ఐదు వందల రూపాయల బోనస్ కానీ, సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఇవాళ మహిళల పైన, మహిళల పేరు పైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం. గతంలో ఏ రకంగా ఉండేది, ఇవాళ నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే మన నియోజకవర్గంలో ఏడు మండలాలు, ఒక్కొక్క మండలానికి మన మహిళా సంఘాల ద్వారా ఒక బస్సును కొనుగోలు చేసి ఇవాళ మనం కిరాయికి ఇవ్వడం జరుగుతుంది. మన మండలంలో ధర్మశాల మండలంలో ఏ మహిళా సంఘం బస్సు తీసుకున్నది? ఎవరు? మండల సమాఖ్య. మండల సమాఖ్య అధ్యక్షురాలు ఎవరు? అమ్మ నువ్వు. నీకు నెల కింద వస్తున్నది మీ బస్సు కిరాయి అరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు. దాంట్లో మీరు కట్టవలసిన లోన్ అమౌంట్ ఎంతున్నది? ముప్పై లక్షలు గ్రాంట్, ఆరు లక్షలు మీ, అంటే అరవై తొమ్మిది వేలు మీకే. అంటే మన మండలానికి అరవై తొమ్మిది వేలు వస్తున్నది. వేలేరు మండలంలో వేలేరు మండల సమాఖ్య కూడా బస్సు వచ్చిందా? మీకెందుకు రాలే? లేదు లేదు, మా కలెక్టర్ గారు మా వేలేరు మండలము కొంచెం చిన్న మండలం, అమాయకులు, వాళ్ళ కూడా తొందరగా మాకు బస్సు ఇప్పించాలి. లేదు లేదు డిఆర్డిఓ గారు, వేలేరు మండలానికి కూడా త్వరలోనే మీకు బస్సు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. రెండవది, మహిళల కొరకు మన పెద్ద ఎత్తున ఏమంటారు దాన్ని, మీరు టీ స్టాల్స్ ఏర్పాటు చేశారు. కానీ మా ధర్మశాలలో వేరేలో ఒకటి ఉంది.
లేదు, ఈ నాలుగైదు రోజులలో మా ఎంపీడీఓ ఆఫీస్ కాంప్లెక్స్ ఉంది. అదేవిధంగా వేలేరు దగ్గర కూడా ఎంపీడీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ ఒక దగ్గరనే ఉన్నాయి. అక్కడ ఒక చిన్న టీ స్టాల్ పెడితే ఎవరికో ఒకరికి అది ఇస్తే వాళ్ళు నడుపుకుంటారు. ఆలస్యం చేయొద్దు అని చెప్పి నేను కోరుతున్నా. అది కాకుండా డైరీ యూనిట్స్ కానీ, సోలార్ ప్లాంట్స్ కానీ, ఇంకా ఏమేమి మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల కింద ఏమేమి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉందో మా వేలేరు ధర్మసాగర్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి మా కలెక్టర్ గారు, మా డిఆర్డిఓ గారు, మా మహిళా ఏపీఎంలు కానీ, డిపిఎంలు కానీ, ఎంపీడీఓలు కానీ, తహసీల్దార్లు కానీ మన రెండు మండలాలను అటు పొదుపులో ఇటు ఆర్థిక సాధికారతలో అభివృద్ధిలో మా రెండు మండలాలు ఈ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో మొదటి స్థానంలో ఉండాలని చెప్పి మనం కోరుతున్నాం. దానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి జనరల్ గా ఒక అన్న లేదా ఒక తండ్రి, అన్న అయితే చెల్లెకు సారె పెడతాడు, చీర పెడతాడు. తండ్రి అయినా కూడా బిడ్డకు ఒక చీర పెడతాడు, సారె పెడతాడు. ఇవాళ నేను మీ అన్నను, మీ తండ్రిగా ఇక్కడికి వచ్చాను. నాకు ఇది ఒక అవకాశం వచ్చింది, నాకు అవకాశం వచ్చింది, మీ అందరికి చీరలు పెట్టే అవకాశం వచ్చింది. అందుకు నేను చాలా సంతోషిస్తున్నానని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇక్కడ మన మహి ఇందిరా మహిళా శక్తి యొక్క చీరల పంపిణీ కార్యక్రమానికి చేసినటువంటి మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, అట్లాగే మన కలెక్టర్ మేడం స్నేహ గారికి, అట్లాగే మన ఆర్డీఓ గారికి, డిఆర్డీఓ, ఇతర అఫీషియల్స్ కి, మన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, తర్వాత ప్రెస్ మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ రోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇది థర్డ్ ప్రోగ్రామ్ నేను అటెండ్ అవ్వడము. అక్కడ వరంగల్లో, హనుమకొండలో, తర్వాత మళ్ళీ ఇక్కడ ధర్మసాగర్లో అక్క చెల్లెలందరికీ కూడా చీరలు పంచడం అని ఆ ప్రోగ్రామ్ లో నేను పాల్గొన్నా. చాలా సంతోషంగా ఉంది. పోయినసారి మనందరికీ తెలుసు ఎట్లాంటి చీరలు వచ్చినాయో, బట్ ఈసారి అయితే నేనైతే నాకు ఇస్తే కనుక కలెక్టర్ మేడం నేను కూడా ఒక ప్రోగ్రామ్ ఇట్లనే కట్టుకొని వస్తాను, ఎందుకంటే నిజంగా చాలా బాగుంది ఇది. మీ ఇంతకుముందు మేము రెండు ప్రోగ్రాంలలో అదే మాట్లాడుకున్నాము. ఏంటంటే మీ సరుకుతో సరుకుతో ఒక పాట ఉంది కదా, అందులో ఆకాశము నేల అని అన్నారు. సో ఇది ఆకాశం కలర్ ఉంది, తర్వాత దీంట్లో ఉన్నది రావి చెట్టు ఆకులాగా ఉంది. సో ఇవి కూడా గుళ్ళోనే ఉంటాయి రావి చెట్లు ఎక్కువ. సో మనమంతా ఒకటే అని ఒక నినాదంతో అదంతా ఆ థీమ్ అట్లా కలిసి రావాలని చెప్పి చాలా ప్లాన్ చేసి మరి సీఎం revanth reddy గారు, అట్లాగే మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మన సీతక్క గారు అందరు కలిసి ఇట్లా ప్లాన్ చేసినారు. మీ అందరికీ చీరలు నచ్చుతాయి, చాలా సాఫ్ట్ గా కూడా ఉన్నాయి, మెత్తగా కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మహిళా సాధికారత అంటే నేనైతే రెండు ఉండాలి అని అనుకుంటాను. ఒకటి ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్, ఇంకొకటి హెల్త్ ఎంపవర్మెంట్. అంటే ఆర్థికంగా మరియు ఆరోగ్య ఆరోగ్యంగా రెండు రకాలుగా మహిళలు ఉండాలి. ఎందుకంటే అవి రెండు చక్రాలు లాంటివి మన జీవితంలో, ఒకటి ఆగిపోతే ఇంకోటి ఆగుతూనే ఉంటది. కాబట్టి రెండు చూసుకోవాలి మనము. ఇలా జీవితాంతం ఎనభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యం చూసుకుంటానే వెళ్ళాలి. లేదా ఎందుకంటే మనము చాలా పునాది లాంటి వాళ్ళం కుటుంబానికి. మనం అడ్డం పడితే కుటుంబం అంతా కూడా నెలకే. కాబట్టి మీరందరూ ఆరోగ్యాన్ని చూసుకుంటూనే ఆర్థికంగా ఎదగాలి అనే ఉద్దేశంతో మన సీఎం revanth reddy గారు ఏదైతే రేవంత్ అన్న అన్న మాటకి నిజంగా కూడా బలం చేకూరుస్తూ మహిళలకి ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పినట్టు కేవలం అంతకుముందు మహిళలంటే కుట్లు, చీరలు, అల్లికలు ఇట్లాంటి చిన్న చిన్న వాటిలోనే మనకి ప్రవేశం ఇచ్చిన.